అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. ఆశ్వయుజ మాసంలో వచ్చే అమావాస్య నుంచి ఆ, దుర్గాష్టమి వరకు జరుపుకునే బతుకమ్మ పండుగ తొమ్మిది రోజులు జరుపుకుంటారు. ఇది తెలంగాణలో సాంప్రదాయంగా జరుపుకుంటారు. ఇది తెలంగాణలో జరుగుతుంది. గౌరమ్మగా పూజిస్తారు. ఫస్ట్ పూలని పూజిస్తారు. తంగేడు, గునుగు, అలా ఒక్కొక్క రకం పూలలో ఒక్కొక్క వి- ప్రత్యేకత ఉంది. ఇట్లా రకరకాల పూలను పూజిస్తారు. నవరాత్రులు, బతుకమ్మ ఇవన్నీ తెలంగాణలో చేసుకుంటారు. ఇట్లా ఇలాగే అభివృద్ధి కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
నాకు చాలా ఇష్టమైన పండుగ, అతి పెద్ద పండుగ. బతుకమ్మ అంటే ఆడవాళ్లకు చాలా ఇంపార్టెంట్ అయిన పండుగ. మీరు బతుకమ్మ పండుగలు సంబరాలు చాలా సంతోషంగా జరుపుకుంటారు.
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ బతుకమ్మ పండుగ అనేది తెలంగాణలో చాలా ముఖ్యమైనటువంటి పండుగ. ఇది ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ప్రకృతిని పూజించేటువంటి పండుగ మన బతుకమ్మ పండుగ. ప్రకృతికి దీనికి చాలా సంబంధం ఉన్నటువంటి పండుగ. మన తెలంగాణలో జరుపుకునేటువంటి మన తెలంగాణ సంస్కృతిని చాటి చెప్పేటువంటి పండుగ ఈ బతుకమ్మ పండుగ. పువ్వులని పూజించేటువంటి పండుగ ఎక్కడా కూడా ఏ సంస్కృతిలో కూడా కనిపించినటువంటి వినిపించినటువంటి పండుగ ఇక్కడ మన తెలంగాణలో జరుపుకుంటాము. అందరికీ తెలంగాణ బతుకమ్మ శుభాకాంక్షలు. బతుకమ్మ పండుగ తెలంగాణలో జరుపుకునేటువంటి అతి ముఖ్యమైన పండుగలో ఒకటి. బతుకమ్మ పండుగకి ప్రకృతికి చాలా అవినాభావ సంబంధం ఉంది. బతుకమ్మని ప్రకృతి ప్రకృతిగా భావించి పూజించేటువంటి పండుగ. ఈ రోజే నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, మన వేములవాడలో ఉన్నటువంటి గుడిలోని శివలింగాన్ని రాజరాజ చోళుల నాటి కాలంలో లింగాన్ని తీసుకెళ్లి వేరే దగ్గర ప్రతిష్ఠిస్తారు. అప్పుడు అమ్మవారు చాలా బాధపడతారనమాట. సో అక్కడున్న ప్రజలు అమ్మవారిని సంతోష పెట్టడానికి ఈ తొమ్మిది రోజులు రకరకాల పువ్వులతో అలంకరించి పూజిస్తారు.
అందరికీ సిరిసిల్ల ప్రజలందరికీ బతుకమ్మ సంబర శుభ శుభాకాంక్షలు, బతుకమ్మ సంబరాలు. మరి ఇక్కడ ఈ వర్తక సంఘం నుండి మేము ఎప్పుడు ఇక్కడికే రావడం జరుగుతుంది. ఈ సిరిసిల్లాలో ఈ తెలంగాణ నుండి మన పువ్వులతో పూజించే ఎన్నో కార్యక్రమాలు అయితే, ఎన్నో మంచి మంచి పండుగలు అయితే అయినా కానీ పువ్వులతో పూజించే పండుగలకెల్లా ఈ తెలంగాణలో బతుకమ్మ పండుగను పువ్వులనే పూజించే పండుగ. మరి ఈ దీనిలో భాగంగా ఒకటో రోజు ఎంగిలి పూల బతుకమ్మ అని, రెండో రోజు సన్నపూల బతుకమ్మ అని, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ అని, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ అని, ఐదో రోజు అట్లతద్ది బతుకమ్మ అని, ఏడో రోజు ఎంగిలి పూల బతుకమ్మ అని, ఎనిమిదో రోజు బంతిపూల బతుకమ్మ అని, తొమ్మిదో రోజు ఇక మేము దుర్గాష్టమి నాడు దసరా అన్ని పూజలు, అన్ని దేవుని సన్నిధానానికి పోయి అలంకరించుకొని మేము బతుకమ్మ పండుగ ఘనంగా జరుపుకుంటాము. అందరితోటి మహిళలకు తల్లిగారి అత్తగారి నుండి తల్లిగారింటికి, మరి సెలవులకు వెళ్ళి తల్లిగారింటికి వచ్చే బతుకమ్మ పండుగ అందరికీ శుభాకాంక్షలు.
తెలంగాణ ఆడపడుచులందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మనందరికీ ఇష్టమైనటువంటి మన బతుకమ్మ పండుగ సందర్భంగా మేము ఇక్కడ సిరిసిల్లలోని మానేరు వాగులోని బతుకమ్మ గారి దగ్గర బతుకమ్మ సంబరాలు చాలా ఘనంగా చేసుకుంటున్నాము. సో మన తెలంగాణ అక్క చెల్లెలందరూ కూడా మంచిగా జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. పూలను పూజించే పండుగ మన బతుకమ్మ పండుగ. భారతదేశంలోని మన సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనం ఈ బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా మన తెలంగాణ అక్క చెల్లెలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సెలబ్రేషన్ చేసుకుంటాము. ఇంటింట్లో ఈ పండగ వాతావరణాన్ని ప్రతి ఒక్కరం కూడా చేసుకుంటున్నాము. ఇంత మంచి అవకాశాన్ని కల్పించి ఇంత మంచి వాతావరణానికి మాకు అన్ని సౌకర్యాలు కల్పించిన మన సిరిసిల్ల మా ప్రజలకు, మన ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
మన తెలంగాణ సాంస్కృతిక సాంస్కృతికంగా మనం జరుపుకునే ఈ తెలంగాణ బతుకమ్మ ప్రతి ఒక్కరూ ఈ తెలంగాణలో ప్రతి ఒక్క పువ్వుతో, ప్రతి ఒక్క అభిమానంతో ఈ బతుకమ్మని పేరుస్తారు. ఈ బతుకమ్మని మనం తొమ్మిది రోజులుగా మనం ఆడుకుంటూ పాడుకుంటూ చాలా ఎంజాయ్గా అమ్మవారిని అపురూపంగా నీటిలో వదిలేస్తారు. అందుకని తెలంగాణ ఆడబిడ్డలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.